నమస్కారం, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మేము ఇక్కడ కదిరిలో నూతనంగా ఎఫ్3 వరల్డ్ ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇందులో మేము అన్ని వసతులు మీ పిల్లలు ఆడుకునే విధంగా దీన్ని నూతనంగా తయారు చేశాము. దీంట్లో వర్చువల్ రియాలిటీ గేమ్స్ మరియు మసాజ్ చైర్, తర్వాత డ్రైవింగ్ స్టిమ్యులేటర్, రోలర్ కోస్టర్, తర్వాత virtual reality games, PS5 games, ఇవన్నీ ప్రత్యేకంగా దీన్ని పిల్లల కోసం డిజైన్ చేసినాం. దీంట్లో మీ పిల్లల యొక్క బాల్యాన్ని సంపూర్ణంగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, ఇది మాంసాహార కిచెన్ స్టాల్ అండి. అదేవిధంగా దీంట్లో మేము మాంసాహార ప్రియుల కోసము సపరేట్గా వారికి సీటింగ్ అరేంజ్ చేయడం జరిగినది. అలాగే ఇంకా కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ న్యాచురల్ వ్యూ కోసము టెర్రస్ ఏర్పాటు చేసాము. ఆ తర్వాత ఒక్కోటి ఒక్కో విధంగా డిజైన్ చేసాము. ఇది కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్, దీనికోసం సపరేట్ కౌంటర్ అండి. ఆ తర్వాత పానీపూరి ప్రియుల కోసము పానీపూరి కౌంటర్, ప్యూర్ వెజిటేరియన్స్ కోసం ప్యూర్ వెజ్ మమ్మ. అలాగే దోశ స్టాల్ అండి. ఇక్కడ అన్ని దోశలు అవైలబుల్ ఉంటాయి. ఆ తర్వాత శాకాహార ప్రియుల కోసం సపరేట్ కిచెన్ ఏర్పాటు చేశాము. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి ఇక్కడ సీటింగ్ అనేది అరేంజ్ చేశాము.
ఆఫ్ కరో సార్.
ఈ సీటింగ్ ఇక్కడ మొత్తం శాకాహారులకే. ఆ తర్వాత వీళ్ళ కిచెన్స్ కూడా ఇక్కడే ఉంటాయి. దీనికి సంబంధించిన కిచెన్స్ వేరే ఉన్నాయి, సిట్టింగ్ కూడా వేరే ఉంది. ఇది ప్రత్యేకత ఎఫ్3 వరల్డ్లో. ఆ తర్వాత ఇది ఇక్కడ మేము సెల్ఫీ జోన్ తయారు చేసాం. ఇక్కడ మీ జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకునే దానికోసము సెల్ఫీ జోన్ ఏర్పాటు చేసాం.
ఇది ఓపెన్ ఏరియాలో స్క్రీన్ ఏర్పాటు చేశాము. దీన్ని చూస్తూ మీరు ఇక్కడ న్యాచురల్గా ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఆ తర్వాత చిన్నపిల్లల కోసం చిన్న ఫుట్బాల్ స్టేడియంని యాడ్ చేశాము. ఇక్కడ చిన్నపిల్లలు ఇక్కడ ఫుట్బాల్ ఆడుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ సిట్టింగ్ కూడా అరేంజ్ చేస్తాము. ఇదంతా ఓపెన్ హాల్లో కూర్చోవచ్చు. ఇది మన చాయ్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ అన్ని రకాల ఛాయ్లు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. తర్వాత స్మోకింగ్, తర్వాత చాయ్ ఏది ఉందో ఇక్కడే అవైలబుల్ ఉంటుంది. మిగతా జోన్ అంతా కూడా నాన్ స్మోకింగ్ జోన్ అండి. ఇది మాత్రం ఇక్కడ మాత్రమే అలా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలకి తర్వాత ఫ్యామిలీస్కి ఇబ్బంది లేకుండా దీన్ని ప్రత్యేకంగా సపరేట్గా చేశాం. ఇది మా యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో విశాలమైన పార్కింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. Two wheelers, four wheelers కోసం ప్రత్యేకంగా పార్కింగ్ ఉంది. బాగా స్పేషియస్గా ఉంటుంది. మీకు మీ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తర్వాత ప్రశాంతంగా ఇక్కడ గడిపేదానికి అన్ని వసతులు ఏర్పాటు చేశాం. మనం ఇక్కడ స్కూల్ చౌడేశ్వరి టెంపుల్ ఆపోజిట్ నుంచి స్ట్రైట్గా మనము ఈ F3 వరల్డ్లోకి రావచ్చు. రేపు శుక్రవారం అనగా ఈవినింగ్ 6 ఓ క్లాక్కి ఓపెనింగ్ ఉంటుంది. మన గౌరవనీయులైన శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారిచే ఓపెనింగ్ ఉంటుంది. కాబట్టి మీరు, మీ పిల్లలు, ఫ్రెండ్స్ అందరూ కలిసి రావాలని, తర్వాత ఈ ఈటీవీ News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అందరికీ షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.